ఓకే.
అమ్మ వాళ్ళు లేనప్పుడు, ఇంట్లో ఎవ్వరు లేనప్పుడు చీర కట్టుకుంటూ, ఆహ్, బొట్టు పెట్టుకొని నాకు నేను ఒక five minutes or ten minutes నాకు నేనే చాలా ఆనందంగా ఫీల్ అయ్యేదాన్ని.
ఓకే. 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 ఆ! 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 హ్మ్.
ఇక వస్తున్నారనిపిచ్చి తెలుస్తది.
హ్మ్. హ్మ్.
<smacks lips> అమ్మ వాళ్ళు ఎప్పుడైనా బయటికెళ్ళి వస్తున్నారా, ఓ టైమ్ అయింది కదా! అని తీసేసి మళ్ళీ అబ్బాయి బట్టలేసుకునేదాన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లా నాకు అనిపించి, అనిపించి, అనిపించి ఆహ్, ఒక టీనేజొచ్చింది.
హ్మ్.
ఇంటర్ చదువుతున్నప్పుడు ర్యాగింగ్ ఎక్కువైపోయింది బాగా.
హ్మ్.
అక్కడ కూడా సేమ్.
సేమ్ డైలాగ్‌లు సేమ్ ఇది.
సేమ్ ఒక ఆడింగోడ, చెక్క, పాయింట్ ఫైవ్ నీ నడకేంటి ఇలా ఉంది?
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వేంటి ఇలా ఉన్నావు?
హ్మ్.
అమ్మాయిలతో ఎక్కువ ఆడుకుంటున్నావంటే నువ్వు అదేరా!
హ్మ్.
అట్లా ఇట్లా నన్ను చాలా అంటే చాలా.
హ్మ్.
ఇక ఏడవడానికి గూడా నాకు కన్నీళ్ళు సరిపోయేవి గాదు.
హ్మ్. హ్మ్.
ఇగా ఇదే నాకు లైఫ్‌లో ఒక టర్నొచ్చిందేంటంటే నేను డాన్స్ బా చేసేదాన్ని.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు పెట్టినా అమ్మాయి సాంగ్సే.
<chuckles> హ్మ్.
ఆహ్, ఐటెమ్ సాంగ్స్.
ఆ! ఆ!
అట్లా నాకు పేరు బా పెట్టారప్పుడు. 'చిట్టి ఆయిరే' సాంగనొస్తే సో, నన్నప్పుడు చిట్టి చిట్టి అని పిలిచేవారు.
ఆ!
చిట్టి కాస్త చిట్టి నాయుడు అయిపోయిందప్పుడు.
ఓకే. <chuckles>
అప్పుడు చిట్టినాయుడు అని పిలవడంతో చాలా మందికి చిట్టినాయుడని తెలుసు.
ఓకే.
ఎక్కడ ప్రోగ్రామ్స్ ఉన్నా వెళ్ళేదాన్ని.
హ్మ్. ఓకే.
డాన్స్ చేసేదాన్ని.
ఓ ఓకే.
మనీ సేవ్ చేసుకునేదాన్ని.
ఓకే.
అమ్మాయి సాంగ్స్ చేసేదాన్ని.
ఓకే.
నాలో ఉన్న ఆ ఫీలింగ్స్‌ని అమ్మాయిగా అక్కడ సొసైటీలో రెడీ అయినప్పుడు చాలా ఆనందంగా ఫీల్ అయిపోయేదాన్ని.
హ్మ్.
అమ్మా! ఇలా నా డ్రీమ్ నెరవేరుతుంది.
హ్మ్.
నేను అమ్మాయిలా ఉండగలుగుతున్నానని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని.
హ్మ్.
ఎప్పుడైతే ఆ మేకప్ నుంచి బయటకొచ్చి నేను అబ్బాయిలా ఉండేదాన్నో మళ్ళీ అదే రొటీన్.
హ్మ్. హ్మ్.
ఫ్రెండ్స్‌తో గాని, లేకపోతే చుట్టుపక్కలోళ్ళతో గాని, మీ అబ్బాయేంటి ఇలా చేస్తున్నాడు?
హ్మ్. హ్మ్.
నేనెక్కువ మా మమ్మీకి హెల్ప్ చేసేదాన్ని. గిన్నెలు తోమేదాన్ని, ఇల్లు తుడిచేదాన్ని, అట్లా చేసేదాన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా అమ్మగారు వద్దనేవారు.
హ్మ్.
చుట్టుపక్కలోళ్ళు నన్ను చూసి నవ్వేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
కానీ మా అమ్మగారికెప్పుడు ప్రతి తల్లికి తన కొడుకు రాజే.
అవును. అవును.
ఎలా ఉన్నా గూడా.
అవును.
సో, నన్ను గూడా అట్లానే అనుకున్నారు.
హుహు.
ఆహ్, ఒక ఎయిటీన్ నైన్టీన్ ఇగ వచ్చేసినియి. మారిపోవాలని నేను ఫిక్స్ అయిపోయాను.
ఫిక్స్ అయిపోయారు.
ఎందుకంటే చుట్టుపక్కలోళ్ళన్న మాటలు అది